Lucky Spirituals స్వాగతం, మీ భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్. ఈరోజు మనం అత్యంత శక్తివంతమైన మంత్రాలలో ఒకటైన గాయత్రీ మంత్రం యొక్క శక్తి, దాని వెనుక ఉన్న అద్భుతమైన లోతైన అర్థం గురించి తెలుసుకోబోతున్నాం. చూడండి, ఇదే ఆ గాయత్రీ మంత్రం. వేల సంవత్సరాలుగా మన ఋషులు, మహర్షులు జపిస్తున్న అత్యంత ప్రాచీనమైన, పవిత్రమైన మంత్రం. దీన్ని చూస్తుంటేనే ఒక రకమైన ప్రశాంతత, ఒక దివ్యమైన అనుభూతి కలుగుతోంది కదూ. సరే, మరి ఈ అక్షరాల వెనుక దాగి ఉన్న అద్భుతమైన అర్థంలోకి ఇప్పుడు ప్రయాణిద్దాం. అయితే ఈ గొప్ప మంత్రాన్ని మనం ఎలా అర్థం చేసుకోబోతున్నామంటే, ముందుగా గాయత్రీ మంత్రం గురించి ఒక చిన్న పరిచయం, ఆ తర్వాత దాని నిర్మాణం, అటునుండి మంత్రంలోని ప్రతి పదం యొక్క అర్థం, వాటన్నిటినీ కలిపి సంపూర్ణ భావం, ఇక చివరగా ఈ మంత్రం యొక్క అసలు ఉద్దేశ్యమేంటో వివరంగా తెలుసుకుందాం. సరే, అయితే మన ప్రయాణంలో మొదటి అడుగు వేద్దాం. అసలు ఈ గాయత్రీ మంత్రమంటే ఏంటి? దీని ప్రధాన సారాంశమేమిటి? చాలా సింపుల్గా చెప్పాలంటే, గాయత్రీ మంత్రమనేది సృష్టికర్తే అయిన సవిత్రు అనే దైవాన్ని ఉద్దేశించి చేసే ఒక అత్యంత శక్తివంతమైన ప్రార్థనన్మాట. మరి మనమేం కోరుకుంటున్నాం? మన బుద్ధిని, మన ఆలోచనా శక్తిని ప్రకాశవంతం చేయమని, వెలిగించమని ఆ దివ్యశక్తిని మనం అడుగుతు. ఓకే, ఇప్పుడు ఈ మంత్రం స్ట్రక్చర్ ఎలా ఉందో చూద్దాం. ఈ మంత్రాన్ని ఎలా విభజించారు, దానిలోని భాగాలేంటో ఒక్కసారి పరిశీలిద్దాం. చూసారుగా, గాయత్రీ మంత్రాన్ని స్థూలంగా ఈ నాలుగు ముఖ్యమైన భాగాలుగా విభజించవచ్చు. ఇప్పుడు దీని సంపూర్ణమైన అర్థాన్ని తెలుసుకోవాలంటే మనం ప్రతి పదంలోకి వెళ్ళి దాని లోతైన అర్థమేంటో చూద్దాం. ఇదిగో, ఇప్పుడు మనం అసలైన, అత్యంత ముఖ్యమైన భాగానికి వచ్చేశాం. ఈ మంత్రంలోని ప్రతి ఒక్క పదాన్ని విడదీసి దాని వెనుక ఉన్న అద్భుతమైన అర్థాన్నిప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఓం. ఇది కేవలం ఒక అక్షరం కాదు, ఒక శబ్దం కాదు. ఇది పరమాత్మ స్వరూపం. ఈ విశ్వం పుట్టడానికి కారణమైన మొదటి శబ్దం, ఆదినాదం, అదే ఈ ఓంకారం. ఆ తర్వాత వచ్చేవి భూ, భువః, సువః. ఈ మూడు పదాలు మనమున్న ఈ అస్తిత్వంలోని మూడు వేర్వేరు లోకాలను, అంటే మూడు ప్రపంచాలను సూచిస్తాయన్నమాట. అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిది భూ, అంటే మన భూలోకం. మనం జీవిస్తున్న ఈ భౌతిక ప్రపంచం, మన కళ్లతో చూడగలుగుతున్నదంతా ఈ లోకం కిందికే వస్తుంది. రెండవది భువః. దీన్నే అంతరిక్షలోకం లేదా సూక్ష్మలోకం అంటారు. అంటే మన భూమికి పైన ఉండే స్వర్గానికి మధ్యలో ఉండే ఒక ప్రాణశక్తికి సంబంధించిన లోకమనమాట. ఇక మూడవది సువహ. ఇదే స్వర్గలోకం, దేవతలు నివసించే దివ్యమైన ప్రదేశం. సో భూర్భువః సువహ అన్నప్పుడు మనం ఈ మూడు లోకాల్లోనూ వ్యాపించియున్న ఆ భగవంతుడిని స్మరించుకుంటున్నామన్నమాట.
తత్ దీనికి అర్థం ఆ. ఇక్కడ ఆ అంటే ఫలానా అని మనం వేలు పెట్టి చూపించే వస్తువు కాదు. వర్ణించడానికి వీలు కాని అంతటా ఉండే ఆ పరమాత్మను, ఆ దివ్యశక్తిని ఇది సూచిస్తుంది.
సవితుహు అంటే సృష్టికర్త అయిన సవితృ యొక్క. ఈ సవితృదేవుణ్ణే మనం సూర్య భగవానుడితో పోలుస్తాం. ఎందుకంటే సూర్యుడు ఎలాగైతే మనకు వెలుగునిచ్చి జీవాన్నిస్తాడో, అలాగే ఆయనే ఈ సృష్టికి మూలశక్తి, చైతన్యాన్నిచ్చేవాడు.
వరేణ్యం అంటే పూజించటానికి యోగ్యమైనది, అత్యంత శ్రేష్టమైనది, ఆరాధించదగినది అని అర్థం. మనం పూజించే ఆ దైవశక్తి ఎంత గొప్పదో, ఎంత పూజనీయమైనదో ఈ పదం చెప్తుంది. భర్గః దీనికి అర్థం దివ్యమైన వెలుగు, తేజస్సు. ఇది ఎలాంటి వెలుగు అంటే మనలో ఉన్న చీకటిని, అజ్ఞానాన్ని, మన పాపాలను పారద్రోలే ఒక ఆధ్యాత్మికమైన కాంతి అన్నమాట. ఆ దైవశక్తి యొక్క సారాంశం ఇదే.
దేవస్య అంటే చాలా సింపుల్, దేవుని యొక్క. ఇంతకుముందు మనం చెప్పుకున్న ఆ తేజస్సు భర్గః ఎవరిది? అది ఆ పరమాత్మకు చెందినది అని ఈ పదం స్పష్టం చేస్తుంది.
ధీమహి అంటే మేము ధ్యానిస్తున్నాము. చూసారా, ఇక్కడ మనం ఏం చేస్తున్నామో స్పష్టంగా చెప్తున్నాం. ఆ దివ్యమైన వెలుగుమీద మనసు పెట్టి దాని గురించి లోతుగా ఆలోచిస్తూ ధ్యానం చేస్తున్నాం. ధియో అంటే మన బుద్ధి, మన ఆలోచనాశక్తి, మన తెలివితేటలు. ఈ ప్రార్థనలో మనం అడుగుతున్నదే ఇదే. ఇదే అసలైన కోరిక, భౌతికమైనవి కాదు. మన మేధస్సు వికసించాలి అని కోరుకుంటున్నాం.
యో నహ అంటే ఎవరైతే మన యొక్క. ఈ రెండు పదాలు ఒక బ్రిడ్జ్ లాంటివి. ఆ దైవిక శక్తికి మనకు మధ్య సంబంధాన్ని ఏర్పరుస్తాయి. ఆ శక్తి మన బుద్ధిని ప్రేరేపించాలి అని కోరడానికి ఇవి సహాయపడతాయన్నమాట.
ఇక చివరి పదం ప్రచోదయాత్ అంటే ప్రకాశింపజేయుగాక, మాకు స్ఫూర్తిని ఇవ్వుగాక. ఇదనమాట మన ఫైనల్ రిక్వెస్ట్. ఆ దివ్యమైన వెలుగు మా బుద్ధిని సరైన దారిలో నడిపించాలి, మాకు సరైన ఆలోచనలు కలిగించాలి అని బలంగా కోరుకుంటున్నాం.
సరే, ఇప్పటిదాకా ప్రతి పదాన్ని విడివిడిగా చూశాం కదా. ఇప్పుడు వాటన్నిటినీ ఒక మాలలా కలిపి చూస్తే ఎంత అద్భుతమైన, శక్తివంతమైన అర్థమొస్తుందో చూడండి.
మూడు లోకాలలోనూ వ్యాపించి ఉన్న సృష్టికర్త అయిన ఆ సవితృదేవుడి యొక్క పూజించదగిన దివ్యమైన తేజస్సును మేము ధ్యానిస్తున్నాము. ఆ దివ్య తేజస్సు మా బుద్ధిని ప్రకాశింపజేయుగాక. చూశారా, ఎంత లోతైన, ఎంత గొప్ప ప్రార్థనో ఇది!
ఇక మన చివరి విభాగానికి వచ్చేద్దాం. మరి ఇంత గొప్ప మంత్రాన్ని జపించడం వెనుక అసలైన ఉద్దేశ్యమేమిటి? అంతిమ లక్ష్యమేంటి?
చూడండి, ఈ మంత్రం యొక్క ఉద్దేశ్యం డబ్బు, ఆస్తులు లాంటివి అడగడం కాదు. మనకు కావాల్సింది అంతర్గత స్పష్టత, సరైన ఆలోచన, జ్ఞానం. మన బుద్ధి సరైన మార్గంలో వెళ్ళాలి, మనం మంచి నిర్ణయాలు తీసుకోవాలి అని ఆ భగవంతుడిని కోరడమే దీని ముఖ్య ఉద్దేశ్యం. మరి వేల ఏళ్లనాటి ఈ ప్రార్థన ఈరోజు మన జీవితంలోని సమస్యలను ఎదుర్కోవడానికి మన బుద్ధిని ఎలా ప్రకాశవంతం చేయగలదు? ఆలోచించండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం దయచేసి Lucky Spirituals like, share మరియు సబ్స్క్రైబ్ చేయండి.